హలో దోస్తులు, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు సింపుల్ రెసిపీ అనమాట. సింపుల్గా బీన్స్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా కనుక చేసుకున్నారంటే పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి రైస్ కలిపి పెట్టేశారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. అయితే ఎలా తయారు చేసుకోవాలి, కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ beans తీసుకున్నానండి. మంచిగా వాష్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. రెండు వైపులా తొడిమెలు కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకు beans తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. ఫ్రై కర్రీస్లో ఇలా మినప్పప్పు శనగపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. చూడండి ఇలా. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని యాడ్ చేసుకోవాలి. అలా beans అన్నీ వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించాలండి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసుకొని చూడండి, ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సరిపడినంత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇంక ఇందులో మనము వాటర్ అయితే ఏం వేయట్లేదు. అయితే నేను తీసుకున్న beans చాలా లేతగా ఉన్నాయండి, అందుకే నేనైతే ముందుగా బాయిల్ చేయలేదు. మీ దగ్గర కొంచెం ముదురు beans కనుక ఉన్నట్లయితే ఒక 5 మినిట్స్ పాటు వాటిని వాటర్లో ఉడకబెట్టేసుకోండి. ముందుగానే ఉడకబెట్టుకొని తర్వాత సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకున్నారంటే తొందరగా ఫ్రై అయిపోతాయి.
ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టుగా మీరు తినే స్పైసీనెస్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. రెండు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి, మరి మెత్త మెత్తగా అవుతాయి మనకి, ఇలానే క్రిస్పీగా బాగుంటాయి. కాసేపు మగ్గించుకోవాలన్నమాట. ఈ కారం అనేది పచ్చివాసన పోయే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఈలోపు మనమైతే ఒక పొడి పట్టుకుందామండి. చివర్లో ఈ పొడి కనుక వేస్తే beansfry చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని లేదా రోట్లో అయినా దంచుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలు, ఎండు కొబ్బరి, ఒక 4-5 వెల్లుల్లిపాయలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీయకపోయినా పర్వాలేదు. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కూరలోనే సాల్ట్ ఎక్కువగా వేసాను కదా అని ఇంకా వేయలేదు. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకొని ఇంకా చివర్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పొడిని ఇలా చివర్లో లాస్ట్లో వేసుకున్నారంటే beansfry చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్, రసం, పప్పులు ఇలాంటి వాటిలోకి అయితే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లోకి డైరెక్ట్గా కలుపుకొని తిన్నా కూడా బాగుంటుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఇలా చేసి కలిపి పెట్టేసేయచ్చు, ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళైతే beans ఎక్కువగా ఫ్రైగానే ఇష్టపడతారండి, కర్రీ కంటే కూడా. అప్పుడప్పుడు టమాటా వేస్ట్ చేస్తాను. ఇలా ఫ్రై ఎప్పుడూ ఒకేలాగా చేస్తే వాళ్ళకి నచ్చదు కదా, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేస్తూ ఉండాలి. ఇలా పొడులు మారుస్తూ వేస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే పిల్లలకు కూడా నచ్చుతుంది. తప్పకుండా ఈసారి beans తోటి ఇలా చేసుకొని చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోతుందండి.
క్విక్ రెసిపీ అని చెప్పొచ్చు. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నా కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ఏ వీడియో అయినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.